హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రుణమాఫీకి సంబంధించి కీలక అప్డేట్ అనేది కూడా ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా రైతుల ఖాతాలలో రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి జిల్లాల వారీగా జమ కాబోతున్నాయి. అలాగే ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులతో మాట్లాడి కీలక నిర్ణయం అనేది కూడా తీసుకున్నారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని అయితే షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులతో చర్చించి ఎటువంటి హామీ అనేది కూడా ఎన్నికల సమయంలో ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలన్న ఒక ఉద్దేశంతో రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కీలక అప్డేట్ అనేది కూడా తెలిపారు. అలాగే పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నట్లు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా సకాలంలో మీరు తీసుకున్నటువంటి గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి పట్టాదారు పాస్బుక్ లోన్కి సంబంధించినటువంటి రెన్యువల్ అనేది కూడా సకాలంలో అయితే కంప్లీట్ చేయండి. ఈ పథకానికి కూడా మీరు అర్హులు అవడానికైతే అర్హత సాధిస్తారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా రుణమాఫీకి సంబంధించి మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.